హలో అండి అందరికీ, welcome back to one more Saturday mini vlog. ఈ రోజు స్వామివారికి నైవేద్యంగా అయితే నేను పచ్చి చలిమిడి చేసి పెడుతున్నాను. ఇవాళ ఎందుకో స్వామివారికి పిండి దీపాలు చేసి పెట్టుకోవాలనిపించింది. ఎలాగో బియ్యం పిండి రెడీ చేశాను కదా అని చెప్పేసి కొంచెం పచ్చి చలివిడి కూడా చేసి పెట్టాను, స్వామివారికి ఇష్టం కదా అని. పిండి దీపాలు ఎప్పుడు వెలిగించినా స్వామివారి దగ్గర ఆవు నేతితోటే వెలిగించుకుంటాను.
అలర చంచలమైన ఆత్మలందుండని ఎలవాటు చేసని ఉయ్యాల.
ఎవ్రీ సాటర్డే ఈవినింగ్ టైంలో స్వామివారి చరిత్ర చెప్తూ ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను కదా, అలాగే ఈ రోజు కూడా ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఆ వీడియోలో పచ్చి చలివిడి ఎలా చేసుకోవాలి, అలాగే పిండి దీపాలు ఎలా చేసుకోవాలి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఆల్రెడీ మనం తిరుమల చరితామృతంలో రెండు అధ్యాయాలు అయితే పూర్తి చేసుకున్నాము. ఈ రోజు అయితే థర్డ్ చాప్టర్ మొదలు పెడతానండి. ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా కూడా నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసేస్తాను. పోస్ట్ చేసిన వెంటనే ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ.